కేంద్ర మంత్రి బండి సంజయ్ పై పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బండి సంజయ్ ప్రతి అంశాన్ని భారత్, పాకిస్తాన్, హిందువు, ముస్లింలకు ముడిపెట్టడం సరికాదన్నారు. సంజయ్ కి ప్రతి ఎన్నికల్లో మత విద్వేషాలు రెచ్చగొట్టడం అలవాటుగా మారిందని విమర్శించారు. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో భారత్ గెలిస్తే అందరూ హర్షిస్తారన్నారు. క్రికెట్ అంశాన్ని రాజకీయాలకు ముడిపెట్టడం సిగ్గుచేటని మండిపడ్డారు.
పాలించి ఏం చేశారో, బీద ప్రజలకు ఏమిచ్చారో, ఈ దేశానికి ఏ రకంగా అభివృద్ధి చెందారో, మన రూపాయి విలువ ఏ రకంగా పడిపోయిందో, డాలర్ విలువ ఆకాశాన్ని ఎందుకు అంటుతా ఉందో ఇవేవి చెప్పలేరు మీరు. మళ్ళీ దేవుని ఆశ్రయిస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎన్నికలు వచ్చిన ప్రతిసారి పాకిస్తాన్ జపం చేయండి మీరు ఎన్నికలకు పోవట్లే, హిందూ ముస్లిం విషయం మాట్లాడందే మీరు ఎన్నికలు పోతలే. పట్టభద్రులు ఆలోచించాలి. ఇది వారు ఉసుగొలిపితే, వారు మత ద్వేషం రెచ్చగొడితే, మనం దానికి లొంగిపోతే ఈ దేశానికి అరిష్టం అది, దేశ అభివృద్ధికి విఘాతం అది. మీరు ఓట్లు అడిగే పద్ధతి బాగా లేదు. క్రికెట్ ప్రస్తావన అంతకన్నా రాకూడదు. ఓడిపోతున్నామని తెలిసి క్రికెట్ కూడా తీసుకొచ్చి కరీంనగర్లో రుద్దుతుండే బండి సంజయ్ గారు. ఎంత తెలుగు కూడా అర్థమైతలేదు నాకు. క్రికెట్ లో ఇండియా గెలిస్తే మనం అందరం సపోర్ట్ చేసుకున్నాం, పటాకులు కాల్చుకున్నాము. దానికి బీజేపీతో ఏం సంబంధము, కరీంనగర్ ఎన్నికకేం సంబంధము? ఇంత దిగజారు రాజకీయాలు మానుకోవాల్సిందిగా బండి సంజయ్ గారికి హితవు పలుకుతూ, మీరు ఎన్ని చేసినా ఈ ఎన్నికలు మీరు గెలవలేరు.